ఒక వ్యక్తి యొక్క ప్రార్థన ఆలకించబడాలి అనగా ఆ వ్యక్తి ఏమి చేయాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన వినటం లేదు అనేకులు అంటూ ఉంటారు. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు పిల్లలు పుట్టడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు వివాహం కావడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు ఉద్యోగం కావడం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఎందుకో నా జబ్బు తగ్గటం లే. నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకో దేవుడు నా ప్రార్థన వినటం లే అని అనేక మంది ఈ దినాల్లో బాధపడటం మనం చూస్తున్నాం. నా అంశం దేవుడు నీ ప్రార్థన వినాలి అనగా నీవు చేయవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. That is the promise of God. అది దేవుని యొక్క వాగ్దానం. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. అది పరమ తండ్రి చేసిన వాగ్దానము ప్రియులారా. కనుక తండ్రి రొట్టెను అడిగితే ఆయన రాతినిచ్చినా, ఆయన చేపను అడిగితే ఆయన పామునిచ్చినా, మానవ తండ్రి ఆయన ఆయనగా చేయనప్పుడు మన పరమ తండ్రి మనం ఏది అడుగుతామో అది ఇస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రి సమయంలో ఆయన ప్రార్థన, ఆయన ప్రార్థించిన పక్షంగా, ఆయన పక్షంగా కార్యాలు చేస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక తండ్రి తన కుమారుడితో మాట్లాడుతున్నాడట. మాట్లాడుతూ అన్నాడట, ఏమన్నాడు అంటే, ఒరే నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్లయితే నీకేమి ఏది అడుగుతావో అది అడుగు, అది ఇస్తాను అన్నట్ట. ఈ కుమారుడు బాగా చదివి వాడు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన తర్వాత ఈ తండ్రి ఏమి మాట్లాడుతుండే, ఫస్ట్ క్లాస్ ముందు చెప్పాడు, నీకేమి ఇష్టమో అడుగు అది ఇస్తాను, నువ్వు మనకు ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి. కుమారుడు ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నాడు. తండ్రి ఏమి మాట్లాడుతుండే. ఈ కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాయనా నాయనా డాడీ డాడీ ఫస్ట్ క్లాస్ వస్తే ఏది అడిగితే అది ఇమ్మని చెప్పావు, బైబిల్లో ఉంది ఆ మాట, నీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. అది యేసు ప్రభువు చెప్పిన మాట. ఆ రీతిగా నువ్వు కూడా చెప్పావు కదా, ఫస్ట్ క్లాస్ లో వస్తే ఏది అడిగితే అది ఇస్తాను అన్నావు, నేను ఫస్ట్ క్లాస్ లో వచ్చాను, మరి నేను అడిగింది ఇస్తావా అన్నట్ట. అప్పుడు కనుక తండ్రి అన్నట్టు అడగరా, ఏమడుగుతావు ఇస్తాను అని అంటే వాడు కుమారుడు అన్నట్ట, నాకు విమానం కావాలి అన్నట్ట. విమానం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి అది మామూలు తండ్రి చేయలేని పని. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, కనుక సర్వ ప్రపంచము ఆయనది. హగ్గయి గ్రంథంలో అంటాడు, వెండి నాది, బంగారు నాది, silver is mine, gold is mine, the whole universe is mine. కనుక ప్రపంచమంతా నాది, నీకేది కావాలో అడుగు, అది నేను నీకు ఇస్తాను. మన ప్రార్థన ఆలకించాలి, మన ప్రార్థన దేవుడు అంగీకరించాలి.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
నా హృదయము తెలుసు. ఈ మాట అనగలిగిన దావీదు గారు ఎప్పుడైతే పాపంలో జీవిస్తున్నారో ఈ మాట అనలేదు.
నా హృదయమును పరిశోధించి, నా జీవితాన్ని పరిశోధించి నా హృదయంలో ఏముందో తెలుసుకోనుము అనగలిగిన దావీదు గారి జీవితంలో మీరు ఇక్కడ గమనిస్తే ఆయన విశ్లేషించుకోవట్లేదు. Why he was being pulled back in his faithful life? ఎందుకు ఆయన విశ్వాస జీవితంలో వెనుకకు లాగబడ్డాడు, వెనుకకైపోయాడు అని అంటే, చూడరానిది ఆయన చూస్తున్నాడు, దేవుడికి వ్యతిరేకమైనది ఆయన చేస్తూ వచ్చాడు. నేను చేసేదే రైటు, నేను చేసేదే కరెక్ట్ అనే ఆలోచనలో ఉండి ఆయన ఇంకా చేసిన తప్పేంటిదనగా, బత్షెబ జీవితంలో గర్భం ధరించినప్పుడు సమాజానికి చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించింది, ఒక విధవరాలుగా గర్భం ధరించిన బత్షెబాని దావీదు మహారాజు గొలియాతుని ఒక రాయితో చంపిన దావీదు మహారాజు 10,000 కొలది అని పాటలు పాడిన స్త్రీల అందరి ముందు, ఆ దేశం ముందు నా అంత మంచివాడు లేడు, నా అంత గొప్ప హృదయం కలిగిన వాడు లేడు, ఒక విధవరాలిని ఒక గర్భంతో ధరించిన స్త్రీని నేను వివాహం చేసుకున్నానని మంచి వ్యక్తిగా చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించాడు. మంచి వ్యక్తిగా చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించాడు. కానీ దేవుడు, మీరు గమనించాలి, మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, వైవాహిక జీవితాన్ని మనం విశ్లేషించుకోకపోతే దేవుడు విశ్లేషించే వరకు మనం ఆగాల్సి వస్తుంది. దేవుడు విశ్లేషించారు. If God evaluates your life, there will be serious consequences in our life, very serious consequences. ఎప్పుడైతే దావీదు గారు ఏ కీర్తన రాయకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, ఆయన జీవితం బాగుంది, నేను ఎంజాయ్ చేస్తున్నాను, ఎంతో అద్భుతంగా నా జీవితం ఉంది అనే విధమైన ఆలోచనలు ఆయన జీవితాల్లో కలిగినప్పుడు, దావీదు గారి జీవితంలో నాతాన్ అనే ప్రవక్త ద్వారా దేవుడు విశ్లేషించారు. ఒక ఉపమానం నాతాన్ అనే ప్రవక్త చెప్పాడు. ఆ ఉపమానంలో చెప్తే దావీదు గారే అంటున్న మాట, ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారు శిక్షింపబడాలని దావీదు గారు అన్నప్పుడు నాతాన్ గారు అన్నమాట, దావీదు అదెవరో కాదు, అదెవరు, అది నువ్వే. మీరు గమనించాలి. Is God pleased with our life? ఈరోజు మన జీవితాన్ని, యవన కాలంలో ఉన్న మన జీవితాన్ని, మన వివాహ జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని దేవుడు చూసినప్పుడు దుష్కార్యంగా ఉందా, దేవుడు సంతోషించే విధంగా ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. We are the members of a beautiful church, we are members of a faithful church, but individually, వ్యక్తిగతంగా మన జీవితాల్ని మనం విశ్లేషిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుడికే, దేవుని హృదయానుసారుడుగా పిలువబడే దావీదు గారు, దేవుడి చిత్తాన్ని నెరవేర్చే దావీదు గారు, మీరు గమనించాలి. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం, అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 22వ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీయు నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
ఎవరు చెప్తున్నారమ్మా ఈ సాక్ష్యము?
జీవం కలిగిన దేవుడు. దావీదు నా ఇష్టానుసారుడు, దావీదు నా ఉద్దేశాలు నెరవేర్చేవారు. కానీ సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 11వ అధ్యాయంలో గమనిస్తే యెహోవా దృష్టికి దావీదు క్రియలు దుష్కార్యంగా కనపడ్డాయి. We need to evaluate our life. మన జీవితాన్ని మనం విశ్లేషించుకోవాలి. సంఘానికి వచ్చిన ఇక్కడే మనం ఆగిపోకూడదు. This is not the end. There are lot of things we have to do. ఒక జనరేషన్ ఇంకొక జనరేషన్కి వచ్చినప్పుడు యవన బిడ్డలు మీ జీవితాల్లో ఆ కాడి మీరు మోయాలి. మన జీవితాలు వచ్చాము, ఉన్నాము, వెళ్ళాము అనే విధంగా ఈ new generation, Gen Z generation, millennial generation, phones అన్న జనరేషన్లో మనం ఉన్నప్పుడు మన ద్వారా ఒక ఆత్మైన రక్షణ పొందే ఒక భారము ప్రతి యవనస్తుడికి, ప్రతి సంఘ సభ్యుడికి ఈరోజు మన జీవితాల్లో ఉండాలి. We should not stop here. దేవుని సాక్షిగా జీవించే విధంగా మనం జీవించాలి. మనం ఉన్నామా, మనం ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే దావీదు గారు విశ్లేషించుకోలేదు, ఎప్పుడైతే తను చేస్తున్న పనిని ఆయన గమనించుకోలేదు, ఆయన సరిదిద్దుకోకుండా జీవించారు. దేవుడు నాతాను ప్రవక్త ద్వారా ఎప్పుడైతే దేవుడు దావీదు గారితో మాట్లాడారు, దావీదు గారు పొందవలసిన శిక్ష, బత్షెబతో జన్మించవలసిన కుమారుణ్ణి ఆయన కోల్పోయాడు. వారం రోజులు తిండి తిప్పలు లేకుండా ద్వారం దగ్గరే పడుకొని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే కుమారుడు చనిపోయాడనే వార్త తెలిసిందో ఆయన వెంటనే తిరిగి నార్మల్ అయిపోయాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, దావీదు గారికి దేవుని హృదయాన్ని తెలుసు. దావీదు గారికి దేవుని హృదయాన్ని తెలుసు కాబట్టి దేవుని హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. మళ్ళీ నార్మల్ అయిపోయారు.